IPL టోర్నీ చివరి దశకు చేరుకుంది. ఇప్పటికే డెబ్బై మ్యాచ్లు ముగిశాయి. మరో నాలుగు మ్యాచ్లు మాత్రమే మిగిలాయి. రెండు క్వాలిఫైయర్ మ్యాచ్లు, ఒక ఎలిమినేటర్ మ్యాచ్. ఫైనల్ ఆడేదెవరనే విషయాన్ని తేల్చనున్నాయి. మే ఇరవై ఆరవ తేదీన IPL ఫైనల్ మ్యాచ్ చెన్నైలో జరగనుంది. IPL మెగా టోర్నీ ఎన్నో మరపురాని మధుర స్మృతులను అందించింది. క్రికెట్ అభిమానులకు కిక్కిచ్చింది. కోట్లాది మందిని అలరించింది. ఈ టోర్నీలో ఎన్నో విశేషాలు చోటు చేసుకున్నాయి. గత సీజన్లో ప్లే ఆఫ్ దశకు చేరిన నాలుగు జట్లలో ఒక్క జట్టు కూడా ఈసారి ప్లే ఆఫ్స్ కు చేరుకోలేదు. గత సీజన్లో చెన్నై, గుజరాత్, ముంబై, లక్నో జట్లు ప్లే ఆఫ్ దశకు చేరుకున్నాయి. ఈ సీజన్లో కోల్కతా, హైదరాబాద్, రాజస్థాన్, బెంగళూరు జట్లు క్వాలిఫై అయ్యాయి. ప్రస్తుతం ప్లే ఆఫ్ దశకు చేరుకున్న నాలుగు జట్లలో మూడు జట్లు గతంలో IPL టైటిల్ గెలిచిన జట్లే కావడం విశేషం. ఒక్క బెంగళూరు జట్టు మాత్రమే ఇప్పటి వరకు ఒక్క IPL టైటిల్ కూడా సాధించలేకపోయింది. మే ఇరవై ఒకటి నుంచి నాకౌట్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. మే ఇరవై ఒకటిన అహ్మదాబాద్ వేదికగా జరగనున్న తొలి క్వాలిఫైయర్లో KKR, SRH జట్లు తలపడనున్నాయి. మే ఇరవై రెండున ఎలిమినేటర్లో ఆర్సీబీ, రాజస్థాన్ అమీతుమీ తేల్చుకోనున్నాయి. మే ఇరవై ఆరున చెపాక్ వేదికగా ఫైనల్ మ్యాచ్ జరగనుంది. క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ ఆడేందుకు అర్హత సాధించింది. ఓడిపోయిన జట్టు క్వాలిఫైయర్ టూ ఆడనుంది. ఎలిమినేటర్ మ్యాచ్ లో గెలిచిన జట్టుతో క్వాలిఫైయర్ వన్ లో ఓడిన జట్టు ఆడనుంది. మే ఇరవై నాలుగవ తేదీన క్వాలిఫైయర్ టూ మ్యాచ్ జరగనుంది. SRH జట్టు గతంలో వరుసగా ఐదు సార్లు ప్లే ఆఫ్ దశకు చేరుకుంది. ఆ సమయంలో ఒకసారి టైటిల్ గెలవగా మరోసారి రన్నరప్ గా నిలిచింది. రెండు వేల పదహారులో టైటిల్ గెలిచిన సన్ రైజర్స్ జట్టు రెండు వేల పద్దెనిమిదిలో రన్నరప్ గా నిలిచింది. ఆ తర్వాత నుంచి హైదరాబాద్ జట్టు గాడి తప్పింది, ఘోరంగా ఆడింది. కనీసం ప్లే ఆఫ్ దశకు కూడా చేరుకోలేని విధంగా తయారైంది. పాయింట్ల పట్టికలో చివరి రెండు మూడు స్థానాలకే పరిమితమయ్యారు. ఈ టోర్నీలో మాత్రం ఇరగదీశారు. బ్యాటర్లు అద్భుతంగా రాణించి బౌలర్ల పని సులువు చేశారు. Abhishek Sharma, Travis Head, Klaasen, Nitish Kumar Reddy, Abhishek త్రిపాఠిలు batting విభాగంలో అదరహో అనిపించారు. మంచి ఫామ్ లో ఉన్నారు. పటిష్టంగా ఉన్న హైదరాబాద్ జట్టు కోల్కతా జట్టును ఢీకొట్టేందుకు సిద్ధమైంది. కోల్కతా జట్టులో ఆల్రౌండర్లు ఆ జట్టుకు అండగా నిలుస్తున్నారు. సన్ రైజర్స్ జట్టులో స్పిన్ బౌలర్ల లోపం వారిని వెక్కిరిస్తోంది.
KKR జట్టు ఓపెనర్ ఫిల్సాల్ట్ యూకేకి వెళ్లిపోవడంతో రెహమతుల్లా గుర్బాజ్ కు అవకాశం లభించింది. KKR జట్టులో సునీల్ నైరన్, వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్, రింకు సింగ్, రమన్దీప్ సింగ్, ఆండ్రూ రెస్సెల్ వంటి స్టార్ బ్యాటర్లు ఉన్నారు. వీరితో పాటు మిచెల్ స్టార్క్, అనుకుల్ రాయ్, రషీద్ రాణా, వరుణ్ చక్రవర్తి వంటి బౌలర్లు కోల్కతా జట్టుకు అండగా ఉన్నారు. వీరంతా ఈ టోర్నీలో అద్భుతంగా రాణించారు. కీలకమైన క్వాలిఫైయర్ మ్యాచ్ లో సత్తా చాటేందుకు సిద్ధంగా ఉన్నారు. మరోవైపు ప్లే ఆఫ్ జరిగిన రోజుల్లో వర్షం పడితే ఏం జరుగుతుందనే సందేహాలు అనేక మందిలో కలుగుతున్నాయి. ఈ విషయమై నిర్వాహకులు ఎప్పుడో క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ వర్షం పడి మ్యాచ్ ఆగిపోతే మరో రోజున ఆ మ్యాచ్ జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మ్యాచ్ జరిగే రోజున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయానికి కూడా పూర్తి స్థాయి మ్యాచ్ జరిగే వెసులుబాటును నిర్వాహకులు కల్పించారు. రెండు గంటల పాటు వర్షం పడి ఆ తర్వాత మ్యాచ్ ప్రారంభమైన ఇరవై ఓవర్ల మ్యాచ్ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ రెండో రోజు కూడా వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే పాయింట్ల పట్టికలో ఏ జట్టు మెరుగైన స్థానంలో ఉందో అదే జట్టును విజేతగా ప్రకటిస్తారు.